Hi hello welcome back to our channel Vijaya Trendy Collections and vlogs అండి. కలెక్షన్స్ చేయట్లేదు అక్క, కలెక్షన్ పేరు ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? కలెక్షన్స్ తెద్దాం ముందు ముందు అయితే. ప్రస్తుతానికైతే కలెక్షన్ ఉంది, దాన్నే సేల్ చేస్తున్నానని చెప్పాను కదా. సరే కానీ అక్క వీడియోస్ డైలీ vlogs పెట్టండి, డైలీ vlogs పెట్టండి అని చెప్తున్నారు. నా డైలీ vlogs అయితే ఇంకా మ్యాక్సిమం నేను మార్నింగ్ టైంలోనే షూట్ చేస్తాను అనమాట, ఏదైనా కానివ్వండి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఇంకా బిజీ లైఫ్, మార్నింగ్ 5 నుంచి 10 వరకు కూడా నాకు మ్యాక్సిమం కిచెన్లోనే సరిపోతుంది అనమాట. అంటే పిల్లల్ని పంపించేంత వరకు కుకింగ్ అదంతా, వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ సర్దుకోను అవన్నీ ఇంకా ఇదే సరిపోతుంది కదా. నాకనే కాదు, మ్యాక్సిమం ఆడవాళ్ళందరికీ మ్యాక్సిమం 10 వరకు కిచెన్లో సరిపోతుంది అనమాట. ఆ తర్వాత ఇంక ఉండదు అనుకోండి. ఇంకా కొంతమందికి అయితే ఈవినింగ్ కూడా ఏమీ ఉండదు, కొంతమందికి ఉంటుంది, అది వేరే విషయం అనుకోండి. ఇంకా ఎప్పుడు చూసినా నా డైలీ vlogs ఇదే ఉంటుంది, కిచెన్ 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 కిచెన్. అందుకని నాకే బోర్ అనిపిస్తుంది. అందుకని నేను డైలీ vlogs అయితే తీయట్లేదు. ఇంకా వేరే కొత్తగా ఎప్పుడైనా బావ అంటే మా ఈయన ఇంట్లో ఉన్న రోజు అట్లా ఏమైనా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. అది ఇది కాస్త అంత కొంచెం డిప్రెషన్లో ఉన్నాంలేండి, కొంచెం ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇంకా దానివల్ల కూడా అసలు నాకు వీడియోస్ మీద ఇంట్రెస్ట్ లేదు, పెద్దగా షూట్ అయితే చేయట్లేదు. ఇంకా సరే అక్క vlogs పెట్టండి, చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కామెంట్ కూడా చేస్తారు, ఇంకొంతమంది అయితే వెయిట్ చేస్తారు పెట్టండి అని చెప్పేసి. ఇంకా ఏ రోజు పెట్టేది ఏం పెడతాంలే, ఇంకా డైలీ vlogs అంటే ఇదే ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే పెట్టట్లేదు. కొంచెం ఏమైనా చేంజ్ చేద్దాం, సేమ్ ఎప్పుడు ఇదే పెడితే బాగుండదు. ఎందుకంటే మార్నింగ్ టైంలోనే నేను ఇంకా వంట చేసుకునేది, పిల్లలు రెడీ చేసేది ఇదే ఎక్కువ చూపిస్తాను డైలీ లాగా. అంటే ఇంకా వాళ్ళు ఉన్నప్పుడే కదా పని ఉంటుంది, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా చిన్న చిన్న క్లీనింగ్స్ అవి ఉంటాయి, ఇంకా ఆ తర్వాత ఏమి ఉండదు. మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ అవుతుంది అంతే కదా. ఇంకా అందుకని చెప్పేసి ఇంక రోజు చూపించింది ఎందుకులే అని చెప్పి వీడియోస్ అయితే అంటే డైలీ vlogs అయితే చేయట్లేదు. కానీ చాలామంది చెయ్యండి సిస్టర్ డైలీ vlogs అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక్కొక్కరు వర్క్ ఒక్కొక్క తీరుగా ఉంటుంది, ఎవరు ఎలా చేస్తున్నారు, ఎవరు కుకింగ్ స్టైల్ ఏంటి, అవన్నీ తెలుసుకోవాలని చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, అవునా కదా? కామెంట్ చేయండి. సో ఇంకా మనది ఎలాగో ఛానల్ కాబట్టి మనది ఎలా ఉంటుంది అనేది కొంతమంది ఇష్టపడ్డ వాళ్ళు సిస్టర్ చెయ్యండి అని అడుగుతున్నారు. అందుకనే ఇంకా చేస్తాను మ్యాక్సిమం ఇక నుంచి అయినా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. కానీ ప్లీజ్ అండి, మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో మొత్తం చివరి వరకు ఎవరైతే చూస్తారో వాళ్ళకి thank you, thank you so much అండి. కానీ చివరికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, అక్క వీడియో ఇంతవరకు చూసాం కదా, ఇంత కష్టపడి వీడియో చేసింది కదా, చిన్న లైక్ చేద్దాం అనేది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా చిన్న లైక్ అయితే ఇచ్చి కొంచెం సపోర్ట్ అయితే చేయండి అబ్బా, లైక్ చేయండి. ఎందుకంటే మన వీడియోకి మెయిన్ లైక్ ఇంపార్టెంట్. చాలామంది లైక్స్ వల్ల అది ఓ ఏదో ఇదవుతుంది అనుకుంటారు, అదేముండదు, జస్ట్ వీడియో కొంచెం పుషప్ అంతే. సో సరే కానీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లైక్ చేశారా లేదా? లైక్ చేసి చూడొచ్చు కదా, మర్చిపోతారు మళ్ళీ వెళ్ళేటప్పుడు.
ఇంకా నా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను అనుకుంటాను 5కి లేవాలి, 5:30కి లేవాలి, ఒక్కరోజు 4:30కే లేవాలని చెప్పేసి నేను అలారం పెట్టుకుంటాను. ఏమైద్దో తెలీదు, ఒక్కోసారి అసలు అలారం మోగడమే మర్చిపోయిద్ది. కానీ ఏదేమైనా నాకైతే కరెక్ట్గా గంట కొట్టినట్టు నాకు 5కి 5:30 కల్లా మెలకు వచ్చేస్తుంది. అలారం మోగినా మోగిపోయిన నా టైం నాకు మైండ్లో, నా ఫోన్లో అలారం కంటే నా మైండ్లో అలారం సెట్ చేసుకుంటాను అనమాట. నేను ఎప్పుడైనా ఇంకా నా మైండ్ని ఫాలో అయిపోతాను. నాకు ఎందుకు ఆటోమేటిక్గా టైం అవ్వగానే అలారం మోగినా మోగిపోయినా నా టైం నాకు గుర్తే కాబట్టి నా మైండ్లో అలారం మోగి ఎమ్మటి తక్కువ లేసేస్తాను, మెలకు వచ్చేస్తుంది అనమాట. అది సండే అయినా సరే ఇంకా నాకు రోజు లేచే అలవాటుకి నాకు పడుకోవచ్చు. ఒక్కోసారి సండే కూడా పడుకుంటాను, కానీ నాకు మెలకు వస్తుంది. వచ్చినప్పుడు గుర్తు చేసుకుంటా, ఓహో ఈరోజు సండే కదా పడుకోవచ్చులే పర్లేదని చెప్పేసి అప్పుడు పడుకుంటాను 8 వరకు, లేదా పిల్లలకి హాలిడే ఉన్నట్టు పడుకుంటాను. మిగతా టైం అయితే అసలు ఇంకా లేస్తూనే ఉంటాను, టకటక పని అయితే చేసుకుంటాను. అబ్బా సో మొత్తం చెప్పేస్తున్న <laughs> విషయం చెప్పట్లేదు కదా. ఇంకేముందండి, ఈరోజు సింపుల్ వంట అనమాట. దొండకాయ టమాటా కర్రీ చేసిన. కిచెన్లోనే అసలు వంట చేసింది నేను చూపించాను కానీ నేను అక్కడ ఏం చేస్తాను మీకు చెప్పలేదు కదా. వంట వచ్చేసి దొండకాయ టమాటా కర్రీ చేసిన. అసలు ఏంటో కానీ లంచే సరిగా తినట్లేదు, పెట్టిన బాక్స్ పెట్టినట్టు రిటర్న్ వచ్చేస్తుంది. ఇంకేం చేయాలో వీళ్ళకి అర్థం కావట్లేదు. అందుకని కొంచెం ఇటు టమాటా వేసి కర్రీ కొంచెం చారుల టైప్లో చేసిన అనమాట. అలాగైనా మా చరిత తింటదేమో అని చెప్పేసి చూడాలి మరి ఈరోజు బాక్స్ తింటుందో ఎన్నికి వస్తుందో తెలీదు. ఇంకేముంది, కర్రీ చేసేసిన. స్నాక్స్ ఆల్రెడీ చెక్కలు చేసిన అనమాట. ఇంట్లో పిల్లలకి ఏం స్నాక్స్ లేవని చెప్పేసి నిన్న చెక్కలు చేసిన. ఫ్రూట్స్ అయితే పాపం మా బావ ఉండట్లేదు, టైంకి రావట్లేదు. ఈ మధ్య పిల్లలకి అసలు ఫ్రూట్స్ తీసుకురావట్లేదు. సాయంత్రం అయినా చెప్పాలి తీసుకురమ్మని చెప్పేసి. ఇంకా వాళ్ళకి చెక్కలు బాగా నచ్చినాయి అంటే స్నాక్స్ పెట్టి మమ్మీ అన్నారు. ఇంకా అవి పెట్టేసిన. ఆ వీడియో అయితే షూట్ చేసిన నిన్న ఒక్కదాన్నే చేసిన. నిజంగా చెక్కలు చేయాలంటే కొంచెం ఎవరిదైనా హెల్ప్ ఉండాలండి, ఒక్కరు చేయాలంటే అసలు నేను ఓపిక ఉండదు. నేను అరిసెలు కూడా ఒక్కదానే చేసుకున్నా కానీ చెక్కలు చేయాలంటే అబ్బా నాకైతే మస్తు చిరాకు అనిపించింది. అవి పిండి కలిపేసి వేడి నీళ్ళతోటి ప్లస్ వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసి వాటిని మళ్ళీ ప్రెస్ చేసి వాటిని కాల్చి తీసి అమ్మో మస్తు రిస్క్ అనిపించింది నాకైతే. అందుకనే నేను 1 కేజీ పిండి వరకు చేసిన, అసలు కేజీ కూడా చేయలేదు. కొంచెం కొంచెం ఒక హాఫ్ కేజీ పిండి వరకు చేసుకుంటే మనకి ఈజీ అయిపోతుందని నాకు అనిపించింది. ఇంకోసారి నుంచి అలాగే చేస్తానండి. ఇంకా ఒక పక్క పిల్లలకి అన్ని అంటే వాళ్ళు ఏంటంటే బట్టలు తీసుకొచ్చి అక్కడ పెట్టాలి, వాళ్ళకి స్నాక్స్ అన్నీ తీసుకొచ్చి నేను టేబుల్ మీద పెట్టాలి. స్నాక్స్ కాదు సాక్స్, సారీ, అన్నీ తీసుకొచ్చి నేను టేబుల్ మీద పెడితేనే వాళ్ళు వచ్చి ఇంకా రెడీ అవుతారు. ఎక్కడ ఏదన్నా నేను మర్చిపోయే హడావుడి పనిలో ఉన్నాను కిచెన్లో, నువ్వు అదే లేదుగా నువ్వు ఇదే లేదుగా అయ్యేవి ఇయ్యేవి అని అక్కడ నిలబడి ఇంకా అలాగే చేస్తారే తప్ప వెళ్ళి తెచ్చుకొని రెడీ అవుదాం అని అనరు అనమాట. ఎందుకంటే నేను అట్లా అలవాటు చేసిన ఫస్ట్ నుంచి ఏదైనా మనం ఏదైతే అలవాటు చేస్తామో పిల్లలు అదే అలవాటు అయిపోతారు, అదే నేర్చుకుంటారు కదా. ఇక నుంచి అయినా వాళ్ళ అన్ని పనులు వాళ్ళనే చేసుకోవాలి, వాళ్ళ బట్టలు వాళ్ళు తెచ్చుకొని అన్ని వాళ్ళదంతా వాళ్ళే రెడీ అయ్యేవాళ్ళు. చరిత్ర ఒక్కదానికే నేను జడలేయడం, మిగతాదంతా రెడీ అవ్వడం ఇంకా అలవాటు చేయాలన్నమాట పిల్లలకి. ఎందుకంటే ఒక పక్క నేను బై మిస్టేక్లో ఒక్కోసారి ఏమవుతుందంటే కర్రీ హైలో పెట్టడము, లేకపోతే రైస్ హైలో పెట్టడము, ఇంకేదైనా టిఫిన్స్ అలాంటివి ఉన్నప్పుడు ఇటు ఏదో పిలిచినప్పుడు నేను ఇటు వచ్చేస్తానా, ఇంకా అక్కడ అది మర్చిపోతాను నేను, అదేమో హైలో పెట్టేసి వస్తున్నాను.
అది ఏదో ఒకటి మాడిపోవడం ఏదో ఒకటి జరుగుతుంటుంది. మన ఆడవాళ్ళకి ఇలాంటివన్నీ కామనే అనుకోండి, వంటగదులు ఇలాంటి మాడిపోవడాలు ఇవన్నీ ఇంకెప్పటి నుంచో చూస్తున్న విషయాలు అనుకోండి. ఇంకా ఫాస్ట్గా అయితే ఈరోజైతే దోశలు వేస్తున్నాను పిల్లల కోసము. చాలా రోజులైంది ఇంట్లో టిఫిన్స్ కూడా చేయట్లేదు సరిగ్గా. ఊరికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి అసలు టిఫిన్స్ వేయట్లేదు. ఏదో ఒక టిఫిన్ బయట తెచ్చుకోవడమో లేదంటే సింపుల్గా పులిహోర అట్లా చేసి పంపిస్తున్నాను పాపం పిల్లలకి. ఇంకా సరే అని ఈరోజైతే మా బావ ఏమంటున్నాడు తెలుసా, ఇంకా పని తగ్గించేసుకున్నావుగా, పిల్లలకి టిఫిన్ కూడా చేసి పెట్టట్లేదా, నువ్వు ఇంట్లో ఉంటున్నావు, ఒక అన్నం కూర వండి వాళ్ళకి పంపిస్తున్నావా అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అంటే నేను ఏదో సుఖపడిపోతున్నాను ఆయన ఫీలింగ్, కానీ ఇంట్లో ఎంత పని ఉంటుంది అనేది వాళ్ళకి అర్థం కాదు. ఎంత చెప్పినా వీళ్ళు ఇంట్లో ఇలాగే మాట్లాడతారు కానీ వీళ్ళు మాత్రం మారరండి. ఇంట్లో ఏం పని ఉండదు, ఆడలు తిని కూర్చుంటారు అనుకుంటారు. ఇలాంటి వీడియోస్ ఎన్ని చేసి పెట్టినా సరే వాళ్ళకి ఎందుకు అర్థం కాదు నాకైతే తెలియదు. ఆ ఇంట్లోనే కదా అన్న మాట మాత్రం వాళ్ళ నోట్లోంచి రాకుండా ఉండదు. ఎప్పుడు అర్థం చేసుకుంటారో ఏమో. సరే కానీ ఇంకా చెప్పేసానా, రైస్ పెట్టేసిన, కర్రీ చేసేసిన, ఇంకా దోశ చట్నీ. ఈరోజు పచ్చిమిర్చి లేవండి, అందుకని సింపుల్గా కారం వేసేసి కొంచెం లైట్గా చట్నీ చేసిన. ఆ చట్నీకి పోపు కూడా అవసరం లేదు, ఎందుకంటే నార్మల్గా మనము విలేజ్లలో చేసుకుంటాము పల్లీ చట్నీ, అంటే ఎండు కారం వేసి దానికి చట్నీ పోపు అవసరం లేదు అనమాట. అలా తిన్నా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా నేనైతే పోపు కూడా అవసరం లేదు, ఎందుకు అలా టేస్ట్ చేసిన చట్నీ కారం వేసి పల్లీలు కారము కొంచెం చిన్నుల్లిపాయ వేసిన, ఇంకంతే మిక్సీ పట్టేసిన సింపుల్గా టేస్ట్ కూడా బాగుంది. మా పిల్లలిద్దరు ఇంక దోశలు వేసి ఇచ్చేసిన. ఇంక ఈ పిల్లకైతే కర్రీలో కూడా కొంచెం నెయ్యి వేసిన అనమాట. ఏ కర్రీ చేసినా అసలు బాక్స్ రిటర్న్ వచ్చేస్తుంది. సరే ఈరోజు అయితే కొంచెం తింటావా అమ్మ, నెయ్యి వేసేనా మమ్మీ అంటే వెయ్యి మమ్మీ అన్నది. సరే అని కొంచెం అయితే కర్రీలో నెయ్యి వేసి ఫాస్ట్గా అయితే బాక్సులు కట్టేసిన. ఇంకా ఆటో వచ్చి టైం అయింది, ఆల్రెడీ 8 అయిపోయింది కూడా. ఇంకా సాక్స్లు కూడా వేసుకోలేదు, ఏమో తినడమే గంట సేపు చేస్తుంది. అంటే సాక్స్లు వేయొచ్చుగా మమ్మీ నువ్వు అన్నది. ఇంకా సరేలేని ఫాస్ట్గా అయితే సాక్స్లు వేసేసి ఇంకా బాస్కెట్లు కట్టేసేసి తీసుకెళ్ళిపోయాను. ఇంకా ఆటో రాలేదని చెప్పేసి అక్కడ మేము ఇక్కడే అనమాట ఆటో కోసం వెయిట్ చేస్తాం ఈ ప్లేస్లోనే. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అక్కడ ఉంటే కొద్దిసేపు అలా వాళ్ళైతే ఆడుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఇదండి పిల్లల్ని ఆటో ఎక్కించేసి వాళ్ళని స్కూల్కి పంపించేసి ఇంటికి వచ్చాక ఇంట్లో ఉన్నదంతా సెట్ చేసుకొని పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంకా జస్ట్ కొంచెం తినేసి, ఇంకా తినేయడం అంటే ఏంటి దోశలు అనుకుంటున్నారా? దోశలు కాదండి, నైట్ అన్నం మిగిలిపోయింది, ఇంకా దాన్ని మనం వేస్ట్ చేయలేము కదా. ఇంకా దీన్ని దొండకాయ కర్రీ చేసుకుని అన్నం మీద తినేసిన. ఇదండి వీడియో, ఎలా ఉంది మీకు నచ్చిందా? ప్లీజ్ లైక్ చేసి వెళ్ళొచ్చు కదా.